మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శ్రావణ మాసంలో వచ్చే ధనయోగ ఆదివారం గనుక 5 రూపాయల బిళ్ళను అక్కడ పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ధనం వరదలాగా వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. 5 రూపాయల బిళ్ళతో మన సుడి తిరిగిపోతుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజం. 5 రూపాయల బిళ్ళతో మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. 5 రూపాయల బిళ్ళకు మీ జీవితాన్ని మార్చే శక్తి ఉంది. 5 రూపాయల బిళ్ళ అంటే ధనం, ధనం అంటే లక్ష్మీదేవే. కనుక చిల్లర నాణాలు కూడా లక్ష్మీదేవి స్వరూపాలే. చిల్లర నాణాలను చులకనగా చూసేవారి దగ్గర లక్ష్మీదేవి ఉండదని శాస్త్రం కూడా చెప్తుంది. రూపాయి బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ, 5 రూపాయల బిళ్ళ ఇవన్నీ కూడా చిల్లర నాణేలే. కానీ చిల్లర నాణేలు అని వీటిని ఎప్పుడూ కూడా చులకనగా చూడకూడదు. చిల్లర నాణేల్లో ఒకటైన 5 రూపాయల బిళ్ళతో రేపు ధనయోగ ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే కనుక మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని శాస్త్రం చెప్తోంది. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలకు ధనయోగ ఆదివారాలు అని పేరు. ఎందుకంటే ఈ ఆదివారాలు చాలా విశేషమైనవి. ఈ ఆదివారాలలో ఏ కొంచెం మంచి పని చేసినా ధనయోగం కలుగుతుంది. అందుకే శ్రావణ ఆదివారాలను ధనయోగ ఆదివారాలు అంటారు. అయితే ఈ ఆదివారం రోజు కేవలం ఒక్క 5 రూపాయల బిళ్ళను అక్కడ పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని శాస్త్రం చెప్తోంది. మరి ఈరోజు 5 రూపాయల బిళ్ళను ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న కథను విందాం. మనకు రాక్షసులు అంటే రావణాసురుడు, మహిషాసురుడు, నరకాసురుడు వీళ్ళు గుర్తుకు వస్తారు. కానీ వాళ్ళకంటే ముందు మధు కైటభులు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. వారు ఎవరు, ఎలా పుట్టారు, ఎలా అంతమయ్యారు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాము. పూర్వం మహాప్రళయం వచ్చి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. శ్రీ మహావిష్ణువు తన శేషశయ్య మీద పడుకుని ఉన్నాడు. అప్పుడు ఆ మహావిష్ణువు చెవి గూలి కిందకు జారిపడింది. ఆ గూలి నుంచి జన్మించిన వారే మధు కైటభులు. వారు అదే సముద్రంలో పెరిగి పెద్దయ్యారు. కొద్ది కాలానికి వారికి ఒక అనుమానం వచ్చింది. వారిని సృష్టించినది ఎవరు, ఈ నీళ్లు ఏమిటి అని చాలా ప్రశ్నలు మెదిలాయి. అదే సమయానికి ఆకాశంలో నుంచి ఒక పెద్ద శబ్దం వచ్చింది.
వారు ఆ శబ్దాన్ని మనసులో తలుచుకుంటూ ఉండగా ఆకాశంలో నుంచి మెరుపులు రావటం మొదలుపెట్టాయి. వారి మనసులో అనుకున్నది మంత్రం అని గ్రహించారు. ఆ మంత్రాన్ని కొన్ని వేల సంవత్సరాలు జపం చేశారు. అందుకు మెచ్చిన ఆదిపరాశక్తి వారి ముందు ప్రత్యక్షమయ్యింది. వారిని వరం కోరుకోమని చెప్పగా అమరులు అవ్వాలని వరం కోరతారు. అది సాధ్యం కాదు అని చెప్పి వేరే వరం కోరుకోమని చెప్పింది. అందుకు వారు మాకు ఇచ్ఛా మరణం ప్రసాదించుము అని కోరతారు. దానికి అమ్మవారు తదాస్తు అని మాయమైపోతారు. ఆ వర గర్వంతో ఇద్దరు రాక్షసులు సముద్రంలో ఉండగా వారు అటుగా వెళ్తున్న బ్రహ్మదేవుడిని చూశారు. వెంటనే వారిద్దరూ ఆయన దగ్గరకు వెళ్ళి, ఓరి, నువ్వు మాతో యుద్ధము చెయ్యి, లేదా ఈ చోటు నుంచి వెళ్ళిపో, నీలాంటి పిరికివాడికి ఇక్కడ స్థానం లేదు అని బెదిరించారు. బ్రహ్మదేవుడికి భయము వేసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళగా బ్రహ్మను వెంబడిస్తూ మధుకైటభులు కూడా వెంటే వెళ్ళారు. బ్రహ్మ శ్రీ మహావిష్ణువుతో, తండ్రి, నన్ను రక్షించండి, ఆ రాక్షసులు నన్ను యుద్ధం చేయమని అడుగుతూ ఉన్నారు. అలా చెయ్యకపోతే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉన్నారు. నీవే రక్ష అని శ్రీ మహావిష్ణువు దగ్గర తన మొర వినిపించాడు బ్రహ్మ. సరే అని విష్ణువు మధు కైటభులకు ఎదురుగా వెళ్ళాడు. మధు కైటభులు విష్ణువును ఎదుర్కోవడానికి సిద్ధముగా ఉన్నారు. మొదట మధుడు విష్ణువుతో మల్ల యుద్ధం చేశాడు. ఆ తరువాత మధుడు అలసిపోయాడు. ఇప్పుడు కైటభుడు మల్ల యుద్ధానికి వెళ్ళాడు. ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు విష్ణువుతో యుద్ధం చేశారు. కానీ విష్ణువు అలసిపోతూ ఉన్నాడు. దాదాపు 5000 సంవత్సరాలు సాగింది వారి యుద్ధం. విష్ణువు వారితో, మధు కైటభులారా, మీరు ఒకరి తరువాత ఒకరు నాతో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒకరు యుద్ధం చేస్తూ ఉంటే ఇంకొకరు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. నాకు విశ్రాంతి అనేదే లేదు. కొద్దిసేపు నేను విశ్రాంతి తీసుకుంటాను, తర్వాత మీతో యుద్ధం చేస్తాను అని చెప్పగా దానికి ఒప్పుకున్నారు మధుకైటభులు. విష్ణువు కళ్ళు మూసుకొని ధ్యానించగా వారికి ఉన్న వరం తెలిసింది. వారిని ఎలా సంహరించాలి అని ఆలోచిస్తూ ఆదిపరాశక్తిని స్తుతించాడు. అప్పుడు ఆ ఆదిపరాశక్తి విష్ణువుతో, హరే, నువ్వు మళ్ళీ వాళ్లతో యుద్ధం చెయ్యి. నువ్వు మోసంతోనే వారిని సంహరించాలి. నేను ఒక అందమైన యువతిగా వారికి కనిపిస్తాను. వారు ఆ ధ్యాసలో ఉండగా వారిని నువ్వు సంహరించు అని చెప్పింది. దానితో విష్ణువుకు కొండంత బలం వచ్చింది. మళ్ళీ వారితో మల్ల యుద్ధానికి సిద్ధపడ్డాడు.
మధుకైటభులు విష్ణువును చూసి, హరి, నువ్వు ఎంతో మందిని సంహరించావు, నువ్వు రాక్షస వైరివి అని అనిపించుకున్నావు, ఇప్పుడు మా చేతిలో ఓడిపోతూ ఉన్నావు అని వెక్కిరిస్తూ మాట్లాడేసరికి విష్ణువుకు కోపం వచ్చి వారితో యుద్ధం చేశాడు. చాలాసేపు యుద్ధం చేశాక విష్ణువు ఆదిపరాశక్తిని తలుచుకున్నాడు. వెంటనే అమ్మవారు ఒక అందమైన యువతిగా ఆ మధు కైటభులకు కనిపించింది. ఆమెను చూసిన మధు కైటభులు ప్రేమలో పడ్డారు. అదే సమయము అనుకుని విష్ణువు వారితో, మధు కైటభులారా, మీ శక్తికి మెచ్చి నేను మీకు వరం ఇవ్వాలి అని అనుకుంటున్నాను, ఏమి కావాలో కోరుకోండి అని చెప్పాడు. వారు ఆ ప్రేమ మాయలోనే ఉండి అమ్మవారి మీద ఉన్న చూపు తిప్పుకోకుండా విష్ణువుతో, హరి, నువ్వు మాకు వరం కాదు, మేమే మీకు వరం ఇస్తాము, కోరుకో అని చెప్పగా విష్ణువు వెంటనే మీరు నా చేతిలో మరణించాలి అని కోరుకుంటాడు. అది విన్న మధు కైటభులు ఆశ్చర్యపోయారు. అప్పుడు వారు విష్ణువుతో, హరి, నీవు మాకు వరం ఇస్తాను అన్నావు కదా, ఇప్పుడు ఆ కోరిక మాకు కావాలి. నువ్వు కోరినట్టే మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మేము ఒక విశాలమైన ప్రదేశంలో నీరు లేని చోట మరణించాలి అని అనుకుంటున్నాము అని కోరతారు. దానికి ఆ మహావిష్ణువు తన కాళ్లను పెద్దగా చేసి తన తొడలను విశాలంగా చేసి, చూశారు కదా, మీరు కోరినట్టే విశాలమైన ప్రదేశం అంటే నా తొడలు బాగా విశాలంగా ఉన్నాయి, ఇప్పుడు మీరు నా చేతిలో మరణించండి అని చెప్పగా మధు కైటభులు అందుకు అంగీకరించారు. విష్ణువు వారిని తన తొడల మీద నిలిపి తన సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించాడు. ఇలా విష్ణువు చేతిలో మరో ఇద్దరు రాక్షసులు మరణించారు. మనకు కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సమస్యలకు చాలా సులభమైన పరిష్కారాలు ఉంటాయి. మనము ముందు ఆ సమస్య మూలాలకు వెళ్ళి అది ఎందుకు వచ్చిందో తెలుసుకుని తరువాత దానికి కావలసిన పరిష్కారాన్ని ఆలోచించుకోవాలి. ఎలాంటి సమస్యకు అయినా పరిష్కారం ఉంటుంది, దాన్ని మనం కనుక్కోవాలి. మనము సమస్య నుండి ఎప్పటికీ పారిపోలేము. దానికి పరిష్కారం వెతికినప్పుడు మనసు చాలా తేలికగా అయిపోతుంది. కేవలం ఆ పరిష్కారం కోసమే మనము కష్టపడాలి. ఇంతటితో ఈ కథ సమాప్తం.
ఇక వీడియోలోకి వస్తే శ్రావణ ఆదివారాలు చాలా శక్తివంతమైనవి. శ్రావణ ఆదివారాలలో ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని చెంబుడు నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ కలిపి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి
ఆర్జ్యంగా సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే శ్రావణ ఆదివారాల్లో మద్యం మాంసం తినకుండా నిష్టగా ఉండేవారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా సులభంగా లభిస్తుంది. ఇక ఈ శ్రావణ ఆదివారం రోజు చేసే పరిహారాలు కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకోండి. ఆ 5 రూపాయల బిళ్ళను చిన్న వస్త్రం ముక్కలో వేసి, ఏ రంగు వస్త్రంలో అయినా వేసి మీ ఇంటి డాబా మీద కానీ, ఇంటి దగ్గరలో ఎత్తైన ప్రదేశంలో కానీ, పెంకుల ఇల్లు అయితే పెంకుల పైన కానీ, ఏదీ లేకపోతే సూర్యుడి కిరణాలు పడే చోట మీ ఇంటి వాకిట్లో కానీ పెట్టండి. ఎందుకంటే ఈరోజు వచ్చే సూర్యకిరణాల్లో అద్భుతమైన శక్తులు ఉంటాయి. చాలా పాజిటివ్ ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఈరోజు వచ్చే సూర్యకిరణాలలో ఉంటుంది. కనుక సూర్యకిరణాలు పడే చోట ఈ 5 రూపాయల బిళ్ళను పెడితే ఆ పాజిటివ్ ఎనర్జీ మొత్తాన్ని అది లాగేసుకుంటుంది. ఈ పరిహారానికి ప్రధానంగా గోల్డ్ కలర్లో ఉండే 5 రూపాయల బిళ్ళను వాడితే చాలా మంచిది. అది లేని వారు మామూలు 5 రూపాయల కాయిన్తో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన 5 రూపాయల కాయిన్ను సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోయినాక వస్త్రంతో సహా తీసి ఆ వస్త్రంలోనే కాయిన్ ఉంచి దారంతో మూటలాగా కట్టేయాలి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీరు డబ్బు దాచే ప్రదేశంలో అనగా బీరువాలో పెట్టుకోండి. అలా పెట్టడం వలన ఈ 5 రూపాయలకు ధనాన్ని ఆకర్షించే శక్తి వస్తుంది కదా. ఆ శక్తితో మీ బీరువాలోనికి ధనాన్ని ఆకర్షిస్తుంది. మూసుకుని ఉన్న ధనద్వారాలు ఈ పరిహారం చేయటం వలన తెరుచుకుంటాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. చాలా సింపుల్ పరిహారం ఇది, కానీ ఫలితాలు మాత్రం అద్భుతంగా ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. సంవత్సరానికి ఒక్కసారి ఒక శ్రావణ ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే డబ్బుకు లోటనేదే రాదు. 5 రూపాయల బిళ్ళను మార్చినప్పుడు పాతదానిని ఎక్కడైనా సరే ఇచ్చేసి మళ్ళీ పరిహారం చేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకే ఒక్కసారి పరిహారం చేశారంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు కూడా రేపు ధనయోగం ఆదివారం రోజు 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారాన్ని చేసి ధనయోగాన్ని పొంది సంతోషంగా జీవించండి.
ఇంటి యజమాని అప్పుల పాలవ్వడానికి కారణం ఇంట్లోని ఆడవారు. ఆడవారు ఆదివారం రోజు చేసే ఈ రెండు పనులే అని పెద్దలు అంటూ ఉన్నారు. చాలామంది ఎంత కష్టపడినా ఇంట్లో ఎప్పుడూ అప్పులు ఉంటూనే ఉంటాయి. ఇలా కష్టాలు దరిద్రం ఎదురవ్వడానికి ముఖ్య కారణం ఆదివారం పూట చేసే ఈ రెండు పనులే. ఆదివారం అనేది సూర్య భగవానుడికి సంబంధించిన రోజు. సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవం. ఇలాంటి పవిత్రమైన రోజు పొరపాటున కూడా ఈ రెండు పనులు చేయకూడదు. కానీ చాలామంది ఆదివారం ఈ రెండు తప్పులు చేస్తూ ఉన్నారు. దాని వలనే అప్పుల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఆదివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు ప్రకృతిలో కూడా అధిక శక్తులు ఉంటాయి.
ఇలాంటి ఆదివారం రోజు ఇంట్లో అందరూ ఉన్నారని, అంటే అందరికీ సెలవే కదా, పిల్లలు పెద్దలు ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పి ఇంట్లోని ఆడవారు మాంసాహారం వండుతూ ఉంటారు. అందరూ ఆదివారం రోజు మాంసం తింటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఆదివారం మాంసాహారం తింటే ఒంట్లోని తేజస్సు తగ్గిపోతుంది, శక్తిహీనులుగా మారిపోతారు. అంతేకాదు, ఆదివారం మాంసం తింటే అప్పులు, ఆర్థిక బాధలు ఎక్కువవుతాయి. కాబట్టి ఆదివారం మాంసం తినకూడదు. అలాగే ఆదివారం రోజు మద్యం, సిగరెట్ వంటివి త్రాగకూడదు. దీని వలన ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి అప్పుల పాలవుతారు. ఇక రెండవది ఏమిటంటే ఆదివారం రోజు భార్యాభర్తలు కలవకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఆదివారం దైవ సంబంధితమైన ఒక పర్వదినం లాంటిది. ఆదివారం పొరపాటున అయినా సరే ఈ తప్పులు చేస్తూ ఉన్నా మీరు అప్పుల పాలవుతారు. అంతేకాదు, అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆదివారం రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని రాగి చెంబులో నీటిని తీసుకొని నీటిలో ఎండుమిరప గింజలు వేసి కొంచెం కుంకుమ వేసి సూర్యుడికి ఆర్జమివ్వాలి. ఇలా చేస్తే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. కానీ ఆదివారం సెలవు కాబట్టి ఆడవారితో సహా అందరూ కూడా ఆలస్యంగా 8ంటికో 9ంటికో నిద్రలేస్తారు. నిద్రలేచి పాచిముఖంతోనే కాఫీనో టీనో తాగేస్తారు. ఆ తర్వాత ముఖం కడుక్కొని స్నానం చేయకుండా టిఫిన్ లాంటివి చేసుకుని తినేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆడవారు ఆదివారం రోజు స్నానం కూడా చేయరు, ఎప్పటికో సాయంత్రం చేస్తూ ఉంటారు. ఇటువంటి పొరపాట్లు ఆడవారు చేయటం వలన ఇంటికి దరిద్రం పడుతుంది. ముఖ్యంగా ఆదివారం ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయవద్దు. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను పాటించి చూడండి, మీకే మార్పు అనేది తెలుస్తుంది.
శ్రావణమాసంలో వచ్చే ఆదివారాలకు ధనయోగ ఆదివారాలు అని పేరు. ఎందుకంటే ఈ ఆదివారాలు చాలా విశేషమైనవి. ఈ ఆదివారాలలో ఏ కొంచెం మంచి పని చేసినా ధనయోగం కలుగుతుంది. అందుకే శ్రావణ ఆదివారాలను ధనయోగ ఆదివారాలు అంటారు. అయితే ఈ ఆదివారం రోజు రెండూ కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు, మీ కష్టాలు అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు, సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాం అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండిటినీ కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలి, ఏం చల్లాలి, ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు.
ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవ శక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటము, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటము, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావటము, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించటము, ఏమీ పని చేయకపోవటము, పని చేయాలని ధ్యాస ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీలు గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలను అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతోపాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరును కూడా 2 చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆ ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లటం అంటే జారి పడిపోయేంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూలమూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి.
ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటము, అనారోగ్యం చేయటము, ఇంట్లో ఉండాలనిపించకపోవటము, చిరాకుగా అనిపించటము, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం గనుక ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతూ ఉన్నాం అని ఎప్పుడూ దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి, ధన సంపాదన పెరుగుతుంది, ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.